గుంటూరు నగరంలో బ్రాహ్మణ చైతన్య వేదిక సనాతన ధర్మ పరిరక్షణ జేఏసీ ఆధ్వర్యంలో గుంటూరు నగరంలో వేలాది మంది మహిళలతో తిరుమలలో జరుగుతున్న అపచారాలపై నినదిస్తూ భారీ స్థాయిలో 5 కిలోమీటర్లు ర్యాలీ నిర్వహించారు.
ఈ సందర్భంగా ర్యాలీ నిర్వాహకులు ముత్తినేని శివలీల, గుంటుపల్లి యామిని, సిరిపురపు శ్రీధర్ శర్మలు మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా పవిత్రమైన తిరుమల క్షేత్రంలో కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పట్ల గత జగన్ ప్రభుత్వంలో స్వామివారి కైకర్యాల్లో, పూజలలో, టికెట్లలో, కాంట్రాక్టులలో అనేక అపచారాలు, అవినీతి చేశారని, దీనిపైన ధార్మిక సంస్థలు, హిందూ సంఘాలు గత 5 ఏళ్ల పాటు ప్రభుత్వం తెలియజేస్తున్న కనీసం దున్నపోతు మీద వానవలె ప్రవర్తించిందని, అన్యమతస్థుడు ముఖ్యమంత్రి సనాతన ధర్మం పట్ల ఎన్నో కుట్రలు చేశారని, దానిలో భాగంగానే తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదం, అన్నప్రసాదం, గుడ్డు, పంది కొవ్వుల నూనె, చేపల నూనె, జంతు కళేబరాల నూనె వినియోగించి ప్రసాదాలు స్వామివారికి నివేదనలు చేసి భక్తులకు పంపిణీ చేశారంటే చాలా దారుణమైన విషయమని, క్షమించరాని నేరమని నేతలు పేర్కొన్నారు.
గుంటూరు నగరంలో రాజధాని ప్రాంతంలో మహిళలు పెద్ద ఎత్తున జగన్ చేసిన తప్పుడు పనుల మీద గళం విత్తారు. నారీ గళం అనే పేరుతో గళం ఎత్తారు. జగన్మోహన్ రెడ్డి సిగ్గు తెచ్చుకో, మహిళలందరూ బయటకు వచ్చారు. వారందరి మనోభావాలు దెబ్బతిన్న ఈ రోజున మనోభావాలు దెబ్బతిని ఇంట్లో గృహిణులుగా ఉండేవాళ్ళు రోడ్ల మీదకి వచ్చారు. స్వామి వారికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలి మేము అని చెప్పి నువ్వు చేసిన తప్పుడు పనులకి, అరాచకపు పనులకి ఈ రోజున మహిళలు కూడా, ఇళ్లల్లో ఉండే మహిళలు కూడా బయటకు వచ్చే పరిస్థితి ఉంది. ఎప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి మీకు ఒకటే చెప్తున్నాం, డిక్లరేషన్ మీద సంతకం పెట్టి నేను కొండపైకి వస్తానని పత్రికా ముఖంగా బహిరంగంగా చెప్తేనే తిరుమల కొండని ఎక్కనిస్తాం. లేకపోతే చూశారుగా, ఇట్లాంటి మహిళలు 13 జిల్లాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఉన్న 13 జిల్లాల్లో నుంచి వచ్చి నీ మీద అడ్డు.
మహిళలుగా ఒక ప్రభావం లాగా వచ్చి, ప్రభంజనం లాగా వచ్చి ఈ తిరుమల తిరుపతి దేవస్థానానికి జరిగిన అన్యాయము, తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అపవిత్రం చేసినందుకు మేము నిరసన తెలియజేస్తున్నాము. ఇక్కడ మేము గుంటూరు.